Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. చేయి చేయి కలుపుదాం, అమరావతిని నిర్మిద్దాం అనే నినాదంతో ఏలూరు జిల్లా కలిదిండి సుగుణ డిగ్రీ కళాశాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, రాజధాని అమరావతి నిర్మాణంలో విద్యార్థులు భాగస్వామ్యం ఉంటే కలల సాకారానికి సరైన బాట పడుతుందని ఆయన అన్నారు. రాష్ట్ర అభివృద్ధి, దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే యువతి యువకులు సేవాస్ఫూర్తి పెంపొందేలా సామాజిక బాధ్యతను గుర్తించి ముందుకు రావాలని, అమరావతికి జీవం పోద్దాం, 116 రూపాయలు సాయం చేద్దాం అని అన్నారు. అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి ఇచ్చిన పిలుపు మేరకు ప్రిన్సిపల్ తట్టుగొల్ల వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, యువత భవిష్యత్ అమరావతి పైనే ఆధారపడి ఉందని, తల్లిదండ్రుల అనుమతితో ప్రతి విద్యార్థి దీనిలో భాగస్వామి కావాలని సూచించారు. అనంతరం
విద్యార్థులు కలిసి రాజధాని నిర్మాణానికి ఒక్కొక్కరు క్యూఆర్ కోడ్ ద్వారా సిఆర్డీఏ ఖాతాకు 116 రూపాయలు విరాళాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులను, ఉపాధ్యాయులను డాక్టర్ అంబుల మనోజ్ శాల్వా కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రామకృష్ణ, రాష్ట్ర నాయి బ్రాహ్మణ corporation director Ratnarao, doctor Mastan Vali, Suguna degree college principal Tattugolla Venkateswararao, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.